నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేపాటికి ఈ వీడియోలోన జవాన్ అనే ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాము. ఈ జవాన్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇగర్లు మాడిపోయి, కొనలు మాడిపోయి చాలామంది దెబ్బతింటున్నాయన్నమాట. ఆ సమయంలో మనం రైతు దిక్కుతోచని స్థితిలో ఉన్నాడనమాట. ఇప్పుడు తక్కువ ధరలో మనకు మంచి మందు కావాలనుకుంటే ఈ జవాన్ అనే మందు స్ప్రే చేసుకున్నట్లయితే కొనలు మాడిన చోట మళ్ళీ ఇగుర్లు పుట్టించి లేతగా ఆకు వచ్చి గ్రీనిష్గా తయారవుతుంది. అలాగే పూత కూడా భారీగా వస్తుందన్నమాట. ఈ మందు కొట్టుకున్నట్లయితే మనకు కొట్టిన మూడో రోజు నుంచి పని స్టార్ట్ అవుతుందన్నమాట. ఒక రోజు అయితే నల్లినైతే ఆపుతుంది అనమాట. చంపే మందులు అయితే ఎక్కడ లేవన్నమాట. అవి చెప్పినా కూడా అవాస్తవమే. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ జవాన్ మందు మనం స్ప్రే చేసినట్లయితే ఈ విధమైన లేత ఆకులు అయితే వచ్చినాయన్నమాట. మనకు ముడత పోవాలి, ఎర్రనల్లి పోవాలి, నల్ల తామర పురుగు నివారణ కావాలనుకుంటే దీంట్లో రెండు బుడ్డీలు వస్తాయి. ఇవి రెండు పక్కన పక్కన స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉందంటారా. ఇది మళ్ళీ ఫుల్ వీడియో కూడా ఒక 4 రోజుల తర్వాత అప్లోడ్ చేస్తాను అనమాట. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం అయితే పైన నంబర్కి అయితే కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. ఇదండి వీడియో. కనుక మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.